అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈరోజు వైఎస్ఆర్సీపీ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి వరకు ఏడు కొండల తిరుమల తిరుపతి దేవస్థానానికి వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఏడు పాపాలు చేసింది. ఆ ఏడు పాపాలు ఏంటి, అవిటికి గల కారణాలు ఏమిటి అనేది నేను ఇప్పుడు క్లిస్టన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏమనుకుంటున్నారు అంటే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఏమనుకున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. అది నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైనా సరే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. Because దానివల్లనే నాకు చాలా ఇంపార్టెంట్, అంటే ఓకే ఇది తప్పు ఇది రైట్ అని మాకు కూడా తెలుస్తుంది. అండ్ ఇంకో విషయం, ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదో హిందూ మతాన్ని సపోర్ట్ చేయడానికో లేదా అన్య మతస్థుల్ని తప్పుపట్టడానికో కాదు. నిజంగా ఒక దేవస్థానంలో జరిగిన తప్పుని చూపెట్టాలనే ఉద్దేశం మాత్రమే. So let's get into the video. Tirumala Tirupati దేవస్థానంలో మొన్నటి వరకు నెయ్యి, దాని తర్వాత పరకామణి స్కామ్, ఇప్పుడు కొత్తగా శాల్వాల స్కామ్ వచ్చింది. అసలు ఈ శాల్వాలలో ఏం స్కామ్ చేశారు, మరి దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ నేను ఇప్పుడు చెప్పబోతున్నా. శాల్వా సో నార్మల్గా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి అటు కొంతమంది బిజినెస్ మ్యాన్స్కి, అదేవిధంగా సినీ యాక్టర్స్కి, ప్రోటోకాల్ ఉన్న మనకి ఎవరైనా వచ్చినప్పుడు, లేదంటే మనకి దర్శనానికి సంబంధించి పదివేల ఐదు వందల రూపాయల టికెట్ ఒకటి ఉంటుంది. దానికి కూడా కొన్ని కొన్నిసార్లు ఈ పట్టు వస్త్రానికి సంబంధించిన శాల్వా అయితే కొంతమందికి ఇస్తారు. అయితే ఈ శాల్వలో మన వైసీపీ వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే ఒక్క శాల్వా నిజానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వందల యాభై రూపాయలు ఉండే, ప్లస్ ట్యాక్స్ ఒక నాలుగు వందలు పట్టుకోండి, మొత్తం ఫోర్ హండ్రెడ్లో మనకు వచ్చేసింది. ఒక్క నిమిషం, three hundred rupees, three hundred and fifty rupees plus tax, మహా అంటే నాలుగు వందలకు ఒక్క శాలువ వచ్చింది. కానీ వైసీపీలో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఒక్క శాల్వా పదమూడు వందల ముప్పై నాలుగు రూపాయలు ప్లస్ ట్యాక్స్, అంటే పదమూడు వందల యాభై రూపాయలు. సో అసలు మూడు వందల యాభై రూపాయలు ఎక్కడ, పదమూడు వందల యాభై రూపాయలు ఎక్కడ? సరే పోని మస్తు మంచి క్వాలిటీ తెచ్చిర్రు, ఎక్స్ ఏ కాంచీపురం పట్టు ప్యూర్ పట్టు తీసుకొచ్చారు అనుకున్నా కూడా నార్మల్గా బల్క్లో తీసుకుంటే ప్యూర్ పట్టు అయినా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. లేదు కొంచెం నార్మల్ పట్టు అనుకో నాలుగు వందలు లాస్ట్ అన్నీ చేసినా కూడా, ఎందుకంటే కొన్నదేదో పదో పదిహేనో కాదు, నే ఒక్క సంవత్సరంలో ఇరవై కోట్లు ఇరవై కోట్లకి సంబంధించిన మనీ అంతా ఇన్వెస్ట్ చేసి అన్ని గణం శాల్వాలు కొన్నారు. మరి ఐదు సంవత్సరాలల్లా మన వైసీపీ ఎంత కొట్టుంటుంది? ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం. నేను ఎందుకు అది చెప్తున్నా అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పినా కదా, five hundred is the last amount, దానికన్నా మించి అది పోదు ఇంకా. కానీ వీళ్ళు పదమూడు వందల యాభై రూపాయలు పెట్టి పట్టు ఇవ్వలేరు అనమాట.
పట్టు నో, పాలిస్టర్. పాలిస్టర్ ఇంకోటి అలా బెనిఫిట్ ఏంటంటే పాలిస్టర్ పట్టు పక్క పక్కన పెడితే పాలిస్టర్ కొంచెం క్వాలిటీ కొంచెం పెంచి మనం పాలిస్టర్ని పట్టు అని చెప్పి ప్రూవ్ చేయగలుగుతాం. ఎందుకంటే క్లాత్ పట్టుకునేంత వరకు నీకు అర్థం కాదు. ఇంకోటి మన వాళ్ళకి ఇప్పుడు పట్టు వేసుకున్నామా పాలిస్టర్ వేసుకున్నామా అంతవరకు ఆలోచించరు. దాన్ని అరుసుగా తీసుకొని వీళ్ళు ఏం చేసిర్రు, పట్టు ప్లేస్లో పాలిస్టర్ని పెట్టిర్రు. పాలిస్టర్ని పెట్టి పదమూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. అంటే ఐదు సంవత్సరాలల్లా సంవత్సరానికి ఇరవై కోట్ల రూపాయలంటే ఫైవ్ ఇంటూ టూ టెన్, అంటే మనకి ఐదు సంవత్సరాలలో ఒక్క సంవత్సరానికి ఇరవై కోట్లు అంటే ఐదు సంవత్సరాలకి వంద కోట్లు, పోనీ ఎనభై. నిజానికి ఒక శాల్వల మీద అంటే ఒక మనిషి భక్తుడు వచ్చి దేవుని ప్రసాదం తర్వాత చాలామంది అక్కడికి వచ్చిన సినీ ప్రముఖులందరూ ఆ శాల్వాని అక్కడ పండితులు కప్పినప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. దాంట్లో స్కామ్ చేశారు చూడండి, ఆహా అసలు రాసి పెట్టుండాలి తెలుసా, అలాంటి స్కాములు చేయడం పెట్టి పుట్టుండాల. సరే ఇప్పుడు ఇదంతా పక్కకు పెట్టి మన ఏడు కొండలు ఏడు పాపాలు చేసిండనమాట. ఒక్కొక్క కొండకు ఒక్కొక్క పాపం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఖాతాలో ఏడు పాపాలు ఉన్నాయి, ఇంకెక్కువనే ఉన్నాయి, బట్ నేను ఏడు చెప్తా, అవి ఏందనేది చూద్దాం. ఫస్ట్ నేను ఆ స్కామ్లు ఏందనేది రాస్తా, దాని తర్వాత మీకు అర్థమవుతుంది. Number one, T T D chairman Karunakar Reddy. ఈ పెద్ద మనిషి తుమ్మిన దానికి తగ్గిన దానికి నేను సెక్యులర్, నాకు అసలు నేను ఎంత నాస్తికున్నంత అంత నాస్తికున్నా అని చెప్పి ప్రతి దానికి నాస్తికత్వం చూపించే ఒక వ్యక్తిని తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ చేసిండు. పోనీ ఇదేమన్నా వారసత్వంగా ఓన్లీ ఫస్ట్ టైం అని కూడా కాదు కాదు, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు కూడా ఈ పెద్ద మనిషికి ఎక్కువ మట్టుకు వాల్యూ ఉండేదన్నమాట. సెకండ్ స్కామ్, ఇలా తమ్ముడు సుబ్రహ్మణ్యం రెడ్డి, ఈయన అసలు ఈయన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేయండి, ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయండి, అసలు ఏమన్నా ఉంటాయి ఆ కొటేషన్లు, ఒక్కొక్క దానికి ఇట్లా మైండ్ బ్లాక్ అయిపోవాలి ఆ లెవెల్ ఉంటాయి నా కొటేషన్లు. ఈ పెద్ద మనిషిని అక్కడ ఎంప్లాయీలకు ఇది మంచిది ఇది చెడు అని చెప్పనికి హెడ్గా పెట్టిర్రు ఈ పెద్ద మనిషిని. వీళ్ళిద్దరు ఎట్లా అంటే పక్కా నేను హిందుత్వాన్ని నేను తప్పు పడతానే తప్పు పడతా అనే వ్యక్తుల్ని తీసుకొచ్చి పెట్టిర్రు. సరే కొన్ని పాపం వాళ్ళు మారిపోయారు, వాళ్ళు మంచోళ్ళు, ఇప్పుడు హిందుత్వాన్ని నమ్ముతున్నారని చెప్దాం. కానీ నీకు వచ్చిన నూట ఇరవై మూడు సీట్లల్లా నీకు ఇంకెవరు దొరకలే? పోనీ ఆ సీట్లు ఉన్న వాళ్ళని పెట్టాల్సిన అవసరం లేదు, బయట ఉన్న వాళ్ళని కూడా పెట్టచ్చు. నీ నీ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళని ఎవరినైనా టీటీడీ చైర్మన్ చేయొచ్చు. వీళ్ళే ఎందుకు, వీళ్ళిద్దరే దొరికిరా నీకు? సరే, ఇంకో మూడో స్కామ్ మాట్లాడుకుందాం. ఇది మాట్లాడుకుంటా పోతే పెద్దగా అవుతుంది ముచ్చట. ఇంకోటి ఈ దాంట్లో ఒకటి చిన్న మాట, I guess Y S Rajasekhara Reddy గారు బతుకున్నప్పుడు అనుకుంటా, ఏడు కొండలు ఎందుకు మూడు కొండలు చేసేద్దాం అన్నారు. పాపం అదే కొండలలో తప్పిపోయింది, ఆ విషయం అలా మాట్లాడుకోవచ్చు, అందరికి తెలిసిన విషయం అది. ఇంకోటి వీళ్ళిద్దరిలా ఈ పెద్ద మనుషులు ఏమన్నారు తెలుసా, కొండ మీదట ఒక నల్ల రాయి ఉన్నదట, ఆ నల్ల రాయిని చెప్పుతోని కొడితే ఏమవుతుంది అన్నాడు. ఇప్పుడు ఎప్పుడు వాళ్ళని చెప్పుతోని కొట్టాలనో, హిందువులు హిందువులు అని చెప్పి మనం ఇంతగానో మొత్తుకుంటాం, కానీ ఇన్ని మాటలు అన్నోళ్ళు చైర్మన్లు, ఆడ ఎంప్లాయీలకు హెడ్డులు. ఇక నెక్స్ట్ నెయ్యి, మనకు డూప్లికేట్ అనేది బాగా పెట్టిన పేరు అనమాట. ఒక వస్తువుని ఒరిజినల్ని డూప్లికేట్ చేయడంలో మేము సిద్ధహస్తులం. నెయ్యి లాంటి పదార్థాన్ని నెయ్యి అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ కోసం అని చెప్పేసి ఏ టెంపుల్ అని లడ్డూ ఇస్తారు, కాదంటలే. కానీ ఎవరైనా తిరుమలకు వెళ్తున్నారు అని చెప్తే నాకు లడ్డూ తీసుకురండి అని చెప్తారు. ఎందుకంటే అక్కడి లడ్డూకు ఉన్నటువంటి టేస్ట్ ఆ స్వామివారి ఆశీస్సులనేమో ఎప్పుడు కూడా అమృతంలా ఉంటుంది. అలాంటి నెయ్యిలో కూడా స్కామ్. ఇంకా నెక్స్ట్ నాలుగో పాపం కూడా మాట్లాడుకుందాం. మనము పురాణాలలో చదువుకున్నాం, దేవుడు దర్శనం కావాలంటే యాగాలు చేయాలా, యజ్ఞాలు చేయాలా, తపస్సులు చేయాలా. ఈ పెద్ద మనిషి దేవుడు దర్శనానికి తిరుమల తిరుపతి దేవస్థానం బోడు ఇంట్లో సెట్ వేసుకుంటాడు. సెట్ అది ఎట్లా ఎగ్జాక్ట్ ఇట్లా తిరుమల తిరుపతి దేవస్థానం లెక్క సెట్ వేసుకొని అక్కడ మొత్తం సెట్ అంతా చేయించుకున్న తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం కోడు వాళ్ళ భార్య ఈయన అక్కడికే వెళ్తారు. అండ్ ఇంకొక ఆరోపణ కూడా ఉంది, ఆమె ప్రసాదం తీసుకోకుండా టిష్యూ పేపర్లో పెట్టి వాడేసింది అని. ఇక ఈ విషయం గురించి మీరేమంటారు చెప్పండి? ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇలా ఖాతానే పెద్దగా ఉన్నది, ఇట్లా పోతా ఉంటుంది పోతా ఉంటుంది ఖాతా. ఇంకోటి మన ఫిఫ్త్ స్కామ్ వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అయినప్పుడు ఎవరైనా సరే సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించాలి. మెయిన్లీ మనకి ఎవరైనా సరే ఎవరైనా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాలి అనుకుంటే సతీ సమేతంగా వెళ్ళాలి. ఒక్కోళ్ళు పోతే దాన్ని సమర్పించడం అనరు, అదేదో దానం ఇవ్వడం అంటారు దాన్ని. ఆయన దానం ఇచ్చిండు అనుకోవాలి ఇప్పుడు. అయితే పట్టు వస్త్రాలు ఇవ్వడానికి ఈయన ఏ రోజు కూడా సతీ సమేతంగా పోలే. ప్రతిసారి ఆ మ్యాక్స్ ఆఫ్ the time వెళ్ళలేరు, ఆయన వెళ్ళినప్పుడల్లా ఆ సింగిల్గానే పోయి ఇచ్చారంట. అసలు ఇవ్వాలనే ఉద్దేశమే లేనప్పుడు ఇవ్వడం ఎందుకు? నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇచ్చే ఉద్దేశం లేదు, ఇవ్వాలనే ఇంట్రెస్ట్ లేదు, మరి అటువంటప్పుడు ఇవ్వకపోవడం చాలా బెటర్. అంటే ఒక తప్పు చేసే బదులు నీకు ఆల్రెడీ తెలుసు అట్లా చెయ్యకూడదు అని, చెయ్యకూడదని తెలిసిన తర్వాత దాన్ని పాపం అంటారు. నెక్స్ట్ పరకామణి, దీని గురించి తెలిసిందే. ఒక పని చేసే ఎంప్లాయ్ అక్కడ ఎన్ఆర్ఐలు వేసిన మనీని సెవెంటీ టూ థౌజండ్ తీసుకున్నాడు. ఓకే, అయితే దీన్ని మనోళ్ళు సమర్థించారు అనమాట. ఏమని, ఏ చిన్న స్కామే కదా, ఏమవుతుంది, చిన్న చిన్న విషయాలన్నీ పట్టించుకోవద్దట. దేవుని సొమ్ము చిన్న సొమ్ము ఎందుకు అవుతుంది? తప్పు ఎట్లా చేసినా తప్పే, నువ్వు ఒక్కసారి చేసినా తప్పని అంటారు, పదిసార్లు చేసినా తప్పని అంటారు. ఇప్పుడు నేను చిన్న దొంగతనం చేసి ఏ చిన్నదే కదా అంటే మంచిగా అనిపిస్తుందా? కనిపించదు కదా. దొంగతనం చిన్నదా పెద్దదా సంబంధం లేదు, ఫస్ట్ చేసినావా అది అంతే. అయితే దానికి ఆ ఎంప్లాయీ ఆయన అసలు పద పద్నాలుగు కోట్లు రాసిచ్చిండు. ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు అని చెప్పేసి కూడా మాట్లాడతారు. అసలు ఒక సాదాసీదా మనిషి ఆయన జీవితంలో రోజువారు గడవడమే గొప్ప అనుకుంటే ఆయన దగ్గర పద్నాలుగు కోట్లు ఏడికెళ్ళొచ్చినాయి అనేది ఇప్పటివరకు పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్, అన్య మతస్థుల్ని పైకి రానివ్వడం. నేను ఇది తప్పుగా అనుకుంటారని తెలుసు చాలా మట్టుకి, కానీ ఒక విషయం చెప్తా. జగన్నాథ్ టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. జగన్నాథ్ స్వామి టెంపుల్కి ఇందిరాగాంధీని రానివ్వరు, రాహుల్ గాంధీని రానివ్వరు. అదేవిధంగా ఎవరైనా అన్య మతస్థులు వచ్చే ముందు వాళ్ళ రిలీజన్ ఏంటని కనుక్కుంటారు. అదేదో తప్పు అని కాదు, నిజానికి అక్కడ ఎన్నోసార్లు ముఘల్స్ కానివ్వండి, ఇతరితర వాళ్ళు అక్కడ దాడులు చేసిర్రు. అందుకని చెప్పేసి ఇప్పటికీ కూడా జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గరికి అన్య మతస్థుల్ని రానియరు. అలాంటిది సేమ్ మనకి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అంతే గౌరవంగా చూసుకుంటాం. అన్య మతస్థుల్ని పైకి రానివ్వడము, మొక్కడానికి వస్తే నేను ఎవ్వరు కాదన్న రండి, అందరు అందరు are every one are equal. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక ఆరోపణ కూడా ఉంది, అక్కడ కొంతమంది ఎంప్లాయీస్ని కూడా అక్కడి వాళ్ళని అన్య మతస్థుల్ని పెట్టుకున్నారని. అంటే ఇప్పుడు ఒక గుడికి సంబంధించిన దాంట్లో ఆ తెలిసిన వ్యక్తులు ఉంటే బాగుంటుంది, కానీ తెలియని వ్యక్తులు ఉండడం అనేది అస్సలు సమంజసం కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే పాపాల చిట్టాలో ఎనిమిదోది ఆడైంది ఇప్పుడు శాల్వా. అట్లా చెప్పుకుంటూ పోతే ఇంకెళ్తాయి, రోజు ఇంకో కొత్త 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 వెళ్తానే ఉంటాయి. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నన్ని రోజులు ఈ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు స్కాములు చేస్తానే ఉన్నారు, డబ్బులు తీసుకుంటున్నారు. ఒకళ్ళేమో స్కూళ్ళల్లో చేస్తారు, ఇంకొకళ్ళేమో ట్రావెల్ ఏజెన్సీలలో చేస్తారు, ఇంకొకళ్ళేమో ఇట్లా గుళ్ళల్లో చేస్తారు. మొత్తానికి వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన స్కాములు అన్నిట్లలో ఈ శాల్వా స్కామ్ అనేది చాలామందికి ఆఖరికి గవ్వి కూడానా అన్న స్టేజ్కి వచ్చిర్రు. సో ప్రజలైతే ఇది విన్నప్పటి నుంచి అసలు ఎందుకు ఇంత దారుణానికి దిగజారిపోయారు అనేది అయితే మాట్లాడుతున్నారు. ఇప్పుడు దీన్ని అయితే సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చారు. ఇందులో మనం మెచ్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే బిఆర్ నాయుడు గారు ప్రజెంట్ ఉన్న చైర్మన్, ఆయన ఇన్ని రోజుల పాటు అన్ని విషయాలు లైట్ తీసుకున్నారు. పోనీ అబ్బాయిలతో పెట్టుకోవడం ఎందుకు అనుకున్నారా, లేకపోతే ఎందుకు ఇప్పుడు అయిపోయిన విషయాన్ని తొవ్వి తొవ్వి తీసినంత మాత్రం అక్కడ ఏమి ఒరిగేది లేదు, మళ్ళీ రిటర్న్ పైసలు రావు, ఏమి రావు, మరి అది తీసి వదిలేసారు అని చెప్పేసి చాలామంది. కానీ ఇప్పుడు మాత్రం సిబిఐకి ఇచ్చేసారు అనమాట.
సిబిఐ వాళ్ళు ఎట్లా అంటే, నువ్వు ఎంత దాత్కారైనాగా నాకు సంబంధం లేదు, నిన్ను నిల్చోబెట్టి ఆడనే నిలబెడి నేను మాట్లాడిస్తా, నీ నోట్లోకి వెళ్ళి నిజం చెప్పిస్తా అనే రకాలు ఉంటారు సిబిఐ. మరి సిబిఐ ఆఫీసర్స్కి అయితే ఈ శాల్వలకు సంబంధించి అయితే కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. అసలు ఎంత జరిగింది స్కామ్ ఏంటి ప్రతి ఒక్కటి కూడా క్రిస్టల్ క్లియర్గా తెలుసుకోవడానికి గవర్నమెంట్ అయితే రెడీగా ఉంది. మరి దీనిపైన మీరేమనుకున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.